Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. This is Jayamma అని చెప్పు. This this is Jayamma.
Jayamma. This is Jayamma.
Yeah, మా <laughs> మా జయమ్మకి ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను.
Yeah, మా జయమ్మ. <laughs>
ఇవాళ ఫుల్ జోష్ మీద ఉన్నాం ఇద్దరు.
అవును.
ఎందుకంటే రెండు రోజులు మేము ఇక్కడ రాలేదు.
ఉమ్,
వచ్చి చూసుకునేసరికి అన్ని మంచి మంచిగా దాక్కున్న కాకరకాయలు అన్ని బాగా కనిపించాయి.
అవును.
ఇంకా మా ఐషుని కూడా పిలిచాము ఈరోజు. చూడు ఐషు, మేము హార్వెస్ట్ చేసేస్తాం అని అంటే వచ్చి చూసి మమ్మీ చాలా బాగున్నాయింది. అందుకని మేము చాలా తెగ సంతోషంగా ఉన్నాం, మామూలు సంతోషం కాదు. సో ఇప్పుడు ఏమేమి తెంపబోతున్నాం ఫస్ట్ మీకు చి- పాదుల మీద ఉండగా చూపించిన తర్వాత మేము తెంపుతాం. ఏం చేయమా, అంతేనా?
ఉమ్, ఆ, కాకరకాయలు ఉమ్.
అన్నీ ఉండు చూపిద్దాం. చూడండి కాకరకాయలు అయితే చెప్పానుగా కాకర వర్షం అని. మొన్న కోసేసిన తర్వాత కూడా మళ్ళీ భలే వచ్చేస్తున్నాయండి. ఈ సీడ్ అయితే భలే బాగుంది. వీలైతే కొన్ని సీడ్స్ కూడా చేద్దాం మనం. సైజు కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది. ఆ కాకుకి కాయలాగా చక్కగా వస్తున్నాయి. చాలా బాగా నచ్చింది. మళ్ళీ మీకు బీరకాయ చూపిస్తాను చూడండి. గజం బీర అంటారు, ఐడియా ఉందా? విన్నారా పేరు ఎప్పుడైనాను? అసలు ఎంత బీరకాయో అసలు చూడండి. ఈ ఒక్క బీరకాయ చాలు మనకి వంటకి. ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది, వెళ్ళిపోతుంది ఇప్పుడు తెంపిన తర్వాత. ఆ తర్వాత మీకు ఒక్కొక్కటి కాకరకాయ ఎంత అవుతుందో తెలుసా సైజు? ఇదిగో చూడండి ఎంత సైజు, భలే ఉన్నాయి కాకరకాయలు. అందులో చూపించి చేయమ్మా. ఇది ఇది ఇందులో పెట్టు చూడు ఒకటి. ఇంకో ఇక్కడ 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 ఇందులో ఇది బయటికి. ఇంకో మేము చూసుకోకుండానే ఎన్ని కాకరకాయలు పండిపోయాయో. ఈ విత్తనాలు తీయజేయమ్మా, విత్తనాలు కట్టు. ఇవి ఇది ఇక్కడ అక్కడ పండిపోయింది కూడా విత్తనాలు కట్టు, చక్కగా వస్తాయి. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో కాకరకాయలు అయితే మంచిగా వేలాడతాయి కొన్ని రోజులకి. ఇంకా చూపిస్తా పదండి. ఇది లాంగ్ సొర అండి, ఇంకా చూసారా. అలాగే రౌండ్గా ఉన్న వాటినేమో ఆనపకాయలు అనాలంట, లాంగ్గా ఉన్న వాటిని సొరకాయలు అని చెప్పారు మొన్న. సో నేను రెండింటిని అయితే సొరకాయలు లేకపోతే ఆనపకాయలు అని అంట. చూడండి ఇదిగో ఇవి రౌండ్ రౌండ్వి చూసారా, ఇక్కడ జంట కవుల్లాగా రెండు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇంకా ఇక్కడ ఇది. ఇంకా వంకాయలు అయితే ఇంక చెప్పక్కర్లేదండి. ఇంకా మన చిక్కుడుకాయల గురించి అయితే చెప్పనక్కర్లేదండి. ఇంకో ఎంత ఎంత గెలలు, చిక్కుడు గెలలు ఎన్ని ఉన్నాయంటే చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు దాకా అసలు ఏ పెస్టిసైడ్ ఆర్గానిక్దే కొట్టలేదు, ఏ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. పాపం భూమి బలంతోనే ఇలా ఉన్నాయి. ఇవి మటుకు నాకు ఇష్టమైన మొక్కజొన్న. ఇవి నాటు మొక్కజొన్న, చిన్న చిన్న కండలు తీయగా ఉంటాయి. ఇక్కడ బొగ్గులు పొయ్యి పెట్టి కాల్చి మరీ చూపిస్తాయి. ఇక్కడ కండలు వచ్చిన తర్వాత ఎలా కాల్చాలి ఏంటనేది. ఇవన్నీ కూడా గ్రీన్ వంకాయ మొక్కలండి చూడండి. వీటిలో కూడా కాయలు చాలా బాగున్నాయి. చిక్కుడుకాయలు, గ్రీన్ వంకాయలు ఇంక చెప్పలేము. ఇంకా ఈ సరదాయే వేరు.
ఒక విషయం అయితే చెప్తాను, మీకు స్థలం ఉండి చేసుకోగలిగితే లాభం, కానీ స్థలం గట్టా రెంట్కు తీసుకుని ఈ ఆర్గానిక్ వేలో చేయాలంటే మరీ అనుకున్నంత లాభాలు రావు. పని మొత్తం మనం చేయగలగాలి. వర్కర్స్ని పెట్టి వాళ్ళకి రోజు కూలీ ఇచ్చి చేయించాలంటే లిటిల్ బిట్ అంటే మీకు ఎక్స్పెన్సివే అవుతుంది. అంటే నేను దాంతోపాటు చిన్నగా నర్సరీ కూడా రన్ చేస్తాను కాబట్టి నాకు పర్వాలేదు, కానీ ఖాళీ ఇలా చేయాలంటే కొంచెం కష్టం. మీరైతే ఆలోచన చేసుకోండి. ఇక్కడ నర్సరీకి సంబంధించినవి ఇలా కొన్ని మొక్కలు కూడా పెట్టేసాను అనమాట, పెట్టేసుకున్నాను. ఇంకా లాంగ్ వంకాయలు అయితేనండి వరదే చూపిస్తా చూడండి. మన దగ్గర ఉన్న శాప్లింగ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా చూడండి, ఈ శాప్లింగ్స్ స్పీడ్ పోస్ట్లో అందరికీ పంపించాలనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు అంటే అన్ని రకాల శాప్లింగ్స్ ఉంటాయి మన దగ్గర. స్పీడ్ పోస్ట్లో పంపిస్తాం మీకు, ఆంధ్ర తెలంగాణ. అంటే పోస్టల్ ఛార్జెస్ కొద్దిగా తక్కువ అవుతాయి కదా మీకు. కావాల్సిన వాళ్ళు అయితే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, నా నెంబర్ ఇప్పుడు అందరికీ తెలుసు కాబట్టి. ఇంకో బంతిపూలు చూడండి ఎన్ని బంతిపూలు. ఇంకా టొమాటోలు కూడా బోల్డ్ అన్ని టొమాటోలు మళ్ళీ మొక్కలు వేసేసాములేండి, కొత్త మొక్కలు కూడా పెట్టేసాము. ఇంకొక కొత్త సైట్ కూడా తీసుకున్నాము. అది క్లీన్ అయిన తర్వాత అక్కడేం పెడుతున్నాను చెప్తాను. దీ ఈ ఈ సైట్ ఎవరిదో ఆ సైట్ కూడా వాళ్ళదే. అయితే వేరే వాళ్ళు ఇగో చూడండి అరటి పిలకలు చేసిమన్నారు కదా, ఇగో బయటకు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే పిలకలు. ఇలా ఎవరైనా రైతులకి విత్తనాలు పెట్టి ఇవ్వాలన్నా విత్తనాలు మనం ట్రేస్లో పెట్టేసి ఇస్తాము. సీడ్స్ సాప్లింగ్స్ కావాలన్నా కూడా మనం ఇస్తాం. ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూసారా నీట్ చేయడానికి ఎంత టైం పడుతున్నదో. ఆ కలుపు అంతా తీసి ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే ఒక ఐడియా చెప్తాను మీకు, స్థలాలు ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడంతా ఖాళీ అయిపోయింది కదండి, ఇప్పుడు గడ్డంతా తీసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తామంటే మళ్ళీ గడ్డి రాకుండా మేము ఆకుకూర విత్తనాలు పెట్టేస్తాం. ఆకుకూరలు అన్నీ ఇక్కడ పెట్టేస్తాము. ఇప్పటికే లేట్ అయిపోయింది, అసలు పోయినసారి తీసినప్పుడే పెట్టాలి. ఇప్పుడు మేము ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, అదేవిధంగా చెట్టు బచ్చలి, చుక్కకూర, తోటకూర అవన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తామన్నమాట. పెట్టేస్తే మనకి ఆదాయానికి ఆదాయం వస్తుంది, కలుపు రాదు. ఒక్కొక్క కట్ట కట్ చేసేసి మనం సేల్ చేసేసుకోవచ్చు. మీరు ఎవరికైనా ఇక్కడ ఫామ్కి రావాలంటే లోకల్ పీపుల్ రండి. వేరే ఊళ్ళ నుంచి వాళ్ళ పిల్లల కోసం వచ్చినా, అయితే హైదరాబాద్ చూడడానికి వచ్చినా కూడా మీకు ఆల్వేస్ welcome. ఒక్కసారి నాకు కాల్ చేసి మేము వస్తున్నామంటే నేను మీకు దగ్గరుండి ఇవన్నీ చూపిస్తా. ఇంకో చూసారా బీరకాయ, అంగు అదిగో చూడండి ఎంత పెద్దది ఉందో ఈ కాకరకాయ. ఇది మాటల్లో చెప్పలేని మధురానుభూతులండి ఇవన్నీ కూడా, డబ్బులతో కొనలేనివి. ఈ సంతోషం ఎంత బాగుంటుంది అంటే పొద్దున్న నేను కూడా బాక్స్ తెచ్చుకుని మా జయమ్మతో పాటు నేను కూడా వచ్చేసి ఇద్దరు కలిపి ఎక్కడే భోజనం చేస్తాం ఇక్కడే. ఇంకా పొద్దున్న వచ్చామంటే ఇంకా మళ్ళీ సాయంకాలం తన పని నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో నేనే తనతో పాటు వెళ్ళిపోతాను అనమాట. అలా టైం అసలు మనకి తెలియట్లేదు. ఇంకా ఇంకా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలన్న ఒకే ఒక తపనతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడంతా కలుపు తీయాలి రేపటికి. ఇది చాలా ఇప్పుడు ఇలా ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో చూడండి ఎంత నీట్గా కనబడుతుందో ఇది మీరు చూద్దరు. కానీ ఇంకో ఈ రోజంతా ఇక్కడ అంతా క్లీన్ చేసేసింది మా జయమ్మ. నెక్స్ట్ రేపైతే అక్కడంతా క్లీన్ అయిపోతుంది. ఆల్రెడీ మధ్య మధ్యలో స్ట్రాబెర్రీలు పెట్టేసాం అక్కడ. అన్నీ వచ్చాక ఒక్కొక్కటి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ కోసి అక్కడ వండాలి. ఇంకొకటి కూడా మేము కాన్సెప్ట్ పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఇంత ఆర్గానిక్గా పండిస్తున్నాం కదా, ఇంకా ఆర్గానిక్గా వీటిల్ని ఎవరైనా వండుకోలేని వాళ్ళకి అవి వంట చేసే పంపించేద్దాం అని ఒక ఐడియాలో కూడా ఉన్న రకరకాల ఐడియాలు వచ్చేస్తున్నాయి. అసలు ఖాళీగా ఉండబుద్ధి వేయట్లేదు. కానీ దీని రిలేటెడే పెడతాం బిజినెస్ ఏదైనా కానీ, గార్డెన్ రిలేటెడే ఉంటాయి మన దాంట్లో. అయితే వెర్మి కంపోస్ట్ అయినా, కోకోపీట్ అయినా, లేకపోతే soil mix or nursery or ఇది ఆర్గానిక్గా పండించి అమ్మడం కానీ దీని రిలేటెడే ఉంటాయి. కానీ దీనికి పక్కకి జరిగి అంటే బట్టలు గిట్టలు అలాంటివి నేను ఏం పెట్టను. ఎందుకంటే దీని రిలేటెడ్ నాకు దీని మీదే నాలెడ్జ్ ఉంది. నాకు బట్టలు ఏ క్లాత్ ఏది చెప్పమన్నా కూడా నేను చెప్పలేను. సో మనకి ఎందులో నాలెడ్జ్ ఉంటే అందులో ముందరికి వెళ్ళడం మంచిది కాబట్టి దీనిలోనే ముందరికి వెళ్ళిపోతాం. ఏం చేయమా, అంతేనా? ఇలా తిరుగు, అంతేనా?
అవును. ఆ, అట్లే చేద్దాం.
అంతేనా?
ఆ, అంతే.
నేను నేనేం చెప్తే దానికి అలాగే మేడం అలాగే మేడం అంటారు.
అంతే అంతే అదే చేద్దాం.
అందుకని కొత్త కొత్త బిజినెస్లో కూడా మేము అడిగిపోతున్నాం. Eli's World అనేది చూద్దాం చూద్దాం సంథింగ్ ఒక పెద్ద ఒకటి క్రియేట్ చేసుకోవాలి. Eli's World అంటే ఒక సంథింగ్ స్పెషల్ ఉండాలన్న తపన ఇది. ఓకే, మరి ఇంతే వీడియో. మీరు ఎవరైనా వస్తారంటే మీ అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మరి మరి వీడియో మీకు నచ్చితే నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ మంచి కామెంట్స్ని అంటే ఏమనుకుంటున్నారు దీని గురించి అనేది మటుకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.